నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంతవరకు సహోదరులు రామారావు గారు చాలామందికి చాలా ఎలివేషన్స్ ఇచ్చి మరీ చెప్పారు. దేవుని దయ వలన ఆయన పరిచర్యలో ముందుకు కొనసాగడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ ఆధిక్యతను బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొని ఉన్నాం. గతించిన 2 రోజుల నుంచి కూడా చాలా మంచి విషయాలు మీ యొక్క స్థానిక సంఘానికి, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న ప్రజలకి వినిపింప చేయడానికి ఈ స్థానిక సంఘం ప్రయాసపడి ఏర్పాటు చేసిన ఈ కూడికలను బట్టి మీ యొక్క ప్రయాసను దేవుడు దీవించాలని కోరుకొనుచు ఉన్నాను. అయితే ఈరోజు గడిచిన సంవత్సరం మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కూడిక, అంటే ఎవరైతే ఇక్కడ కూడుకుంటున్నారో ఆ కూడుకోవడానికి కావలసినటువంటి ఈ నిర్మాణాన్ని మీరు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే గతంలో ఎంతో ప్రయాసపడి ఈ స్థలం కొనడం కావచ్చు, లేకపోతే ఈ రేకులు కొనడం కావచ్చు, ఆ మెటీరియల్ అంతా కొనడానికి ఆ డబ్బు ఎలా సంపాదించాలి, ఎవరిని అడిగితే మనకు సహాయం చేస్తారు అని ఎదురు చూసి చాలా వ్యయ ప్రయాసలు వచ్చి దాన్ని కట్టుకుని మీరు ఓపెన్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే ఇక్కడ నుంచి మీ కార్యక్రమాలన్నీ కూడా స్థానిక సంఘం బలపడే విషయంలో మీరు ముందుకు కొనసాగవలసినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉంది. ఎందుకనంటే కొన్నిసార్లు కొంతమంది తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయనంటే, మేమంతా చేసేసాం అంటే కట్టుకోవాలనుకున్నది కట్టేసుకున్నాం, ఇంక మేము చేయవలసిన పని ఏమీ లేదు అనుకునే స్థితిలోనికి వెళ్ళిపోతారు. అంటే మీరు కూడుకోవడానికి ఒక బిల్డింగ్ కట్టుకున్నారు, కానీ అందులో జనాల్ని నింపవలసినటువంటి బాధ్యత కూడా ఎవరి మీద ఉందనంటే సంఘం అంతటి మీద కూడా ఉంది. అంటే చాలామంది ఏమనుకుంటారు అని అంటే ఇది కేవలం ఏదో సేవకులకు అప్పగించిన బాధ్యత మాత్రమే అనుకుంటారు, కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆ బాధ్యత ఉంది అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఒకవేళ గనక కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయానికి గనక మనం వెళ్ళగలిగితే దేవుని యొక్క వాక్యం మనకి ఈ విధంగా తెలియజేస్తూ ఉంటుంది. ఒకవేళ గనక మనం చూడగలిగితే 12వ అధ్యాయము 12వ వచనం నుంచి ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఎలాగు శరీరము ఏకమైనను అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, ఎలాగు శరీరము యొక్క అవయములన్నీ అనేకములైనను ఒక్క శరీరమైనవో అలాగే క్రీస్తు ఉన్నాడు. అంటే అందరిలోనూ కూడా క్రీస్తు అంటే ఏకమై ఉన్నాడు అనే విషయాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడి చెప్తూ ఉన్నాడు. 13, ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనందరము ఒక్క శరీరములోనికి ఒక్క అందే బాప్తిస్మం పొందితిమి, మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. ఈ గడిచిన 2 రోజులు కూడా క్రీస్తు సంఘం అని అంటే చాలా గొప్ప సంఘము. ఆ సంఘంలో ఉంటేనే నిత్య జీవం ఉంటుంది. దేవుడు జగత్తు పునాది వేయబడకముందు ఆలోచన చేసి దానిని ప్రవచన రూపకంగా పాత నిబంధన ద్వారా తెలియపరిచి క్రీస్తు ద్వారా దాన్ని నిర్మింపజేసినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సంఘంలో మనం ఉన్నాం. లోకంలో ఉన్నటువంటి ఏ మానవ కల్పిత సంఘాల్లో మనం లేము అని సాటిస్ఫై అయిపోతే తప్పు. అంటే ఇక్కడి వరకు వచ్చాం, ఇక్కడి నుంచి మన ఎదుగుదల అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు బిడ్డ పుట్టడం గొప్ప విషయం కాదు, ఆ బిడ్డ ఎదగడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఇప్పుడు క్రీస్తు ప్రభువులోనికి మనం వచ్చాం, ఆ ఒక్క సంఘంలోనికి వచ్చాం. వచ్చినటువంటి మనం ఖచ్చితంగా ఎదగాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది. ఎప్పుడైనా కానీ ఒక బిడ్డ పుట్టి ఎదగట్లేదని అంటే ఆ బిడ్డ పట్ల తల్లిదండ్రులకు బాధ ఉంటుందా ఉండదా? ఉంటుంది. ఇప్పుడు క్రీస్తు తన సంఘం కూడా ఎదగట్లేదు అని అంటే బాధపడతాడా? బాధపడ్డా? ఖచ్చితంగా బాధపడతాడు. ఆ బాధ ఎవరి వల్ల కలుగుతుంది? ఇప్పుడు బిడ్డల వల్ల. ఏ బిడ్డల వాళ్ళు? దేవుని బిడ్డలు. అంటే దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనం దేవుని కొరకు పని చేయకపోతే ఆయన ఖచ్చితంగా బాధపడతాడు అనేది స్పష్టమైనటువంటి విషయం. కానీ మీరు బాగా గమనించగలిగితే 14వ వచనంలో అంటూ ఉంటాడు, శరీరం ఒక్కటే అవయవముగా ఉండక అనేకమైన అవయవములుగా ఉన్నది. శరీరం ఒకటే అవయవంగా లేదు, ఈ శరీరంలో అనేకమైనటువంటి అవయవాలు ఉన్నాయి. వాటి యొక్క పనితీరును గురించి చెబుతూ ఉన్నాడు చూడండి. 15వ వచనం, నేను చెయ్యి కాను గనుక శరీరములోని దాని కానును పాదము చెప్పినంత మాత్రమున శరీరములోనిది కాకపోలేదు. మరియు నేను కన్ను కాదు గనుక శరీరములోని దానిని కానని చెవి చెప్పినంత మాత్రమున మన శరీరములోనిది కాకపోలేదు. శరీరం అంతా కన్ను అయితే వినుట ఎక్కడ? అంతయు వినుట అయితే వాసన చూచుట ఎక్కడ? అయితే దేవుడు అవయవములలో ప్రతి దానిని తన తన చిత్త ప్రకారము శరీరములో ఉంచెను. అంటే మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలను పోల్చి మాట్లాడుతూ ఉన్నాడు. శరీరంలో ప్రతి అవయవము ప్రాముఖ్యమైన. కొంతమంది గుండె ముఖ్యమని అంటారు. గుండె అంతా బాగానే ఉంది, లివర్లు పోయినాయి, ఏమవుతుంది? చచ్చిపోతాడు. గుండె లివర్ బాగానే ఉంది, కిడ్నీలు పోయినాయి, పోనీ ఇప్పుడైనా బతుకుతాడా? పోనీ అన్నీ బాగానే ఉన్నాయి, పేగులు క్యాన్సర్ వచ్చింది, అసలు అన్నమే తినలేడు, అంతే కదా. ఇప్పుడు శరీరంలో ఏ అవయవం ముఖ్యమని అంటే ఫలానా అని చెప్పలేరు, అన్నీ ముఖ్యమే. కానీ సంఘం దగ్గరికి వచ్చేసరికి సేవకుడు మాత్రమే ముఖ్యం, ఆయన మాత్రమే పని చేయాలి, ఇంకా మిగిలిన వాళ్ళు ఏం చేయరు. అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటే సంఘాన్ని సేవకుడు మాత్రమే కట్టుకుంటూ వెళ్ళాలని కాదు. అందులో ప్రతి అవయవంగా ఉన్నటువంటి మనం, స్థానిక సంఘంలో ఉన్నటువంటి మనం ప్రతి ఒక్కరము కూడా బాధ్యత తీసుకుని మన సామర్థ్యం ఎంతో అంత కూడా చేయవలసిన బాధ్యత మనకి ఉన్నది. చాలామంది అంటారు, మేము మా పాస్టర్ గారు లాగా లేకపోతే మా సేవకుడిలాగా మేము చెప్పలేమండి అనొచ్చు. కానీ నీకు ఇచ్చిన సామర్థ్యంలోనే నువ్వు చెప్పడానికి ప్రయత్నం చేయి. నీ వల్ల కాకపోతే మీ దైవ సేవకుల దగ్గరికి తీసుకొని వచ్చి అట్లీస్ట్ ఆయనకు వాక్యం చెప్పించడానికి ప్రయత్నం చేయి. అంతేగాని అస్సలు నా వల్ల ఏమీ కాదని చేతులు కట్టుకుని కూర్చోమని దేవుని వాక్యం ఎప్పుడు కూడా చెప్పలేదు. కానీ ఈరోజు సంఘాలన్నీ కూడా ఎలా ఉన్నాయి అని అంటే నాది కాదు, నాది కాదు, నాది కాదు అనుకుంటూ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లకుండా ఆపే పని ఎవరు చేస్తూ ఉన్నారని అంటే స్వయంగా సంఘ సభ్యులే చేసుకుంటూ ఉన్నారు. ఈ సంఘం ఇవాళ 20 మంది ఉంటే రేపు 40 అవ్వాలి, రేపు 40 ఉంటే 60 అవ్వాలి. ఒకవేళ అవ్వట్లేదు అని అంటే అంటూ ఉంటారు, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అని. కాబట్టి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లుగా కాదు. ఈ సంవత్సరం మేము వచ్చాం, ఇవాళ 20 మంది ఉంటే వచ్చే సంవత్సరం పెరగాల తగ్గాల? పెరగకపోతే దాన్ని ఏమంటారు? లోపం. దాంట్లో ఏదో లోపం ఉంది, అంతేనా కాదా? ఒకవేళ మన పెరట్లోనే కనుక ఒక చెట్టు వేసామనుకోండి, అది ఎదగట్లేదు అని అంటే దానికి ఏదో ఒక ఎరువు వేసి దాన్ని పెంచాలి అనే ఆలోచన కలుగుతుందా కలగదా? కానీ సంఘం ఎదగట్లేదు అని అంటే బాధ్యత ఎవరికి ఉండాలి అని అంటే సేవకుడికే, ఇంకెవరికి లేదు. సంఘం సేవకుడి పేరు మీద ఏమన్నా రాసిచ్చేసాడా దేవుడు? లేదు కదా. అందరికీ బాధ్యత ఉంది కదా, అందరికీ అవయవాలు అనే విషయాన్ని తెలియజేశాడు కదా. కాబట్టి ఖచ్చితంగా మన గురి దగ్గరికి మనం పరిగెట్టవలసినటువంటి అవసరం మనకి ఉన్నది. పౌలు గారు ఫిలిప్పీలతో మాట్లాడుతూ ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఒకవేళ కనుక మనం ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయానికి కనుక మనం వెళ్ళగలిగితే దేవుని యొక్క వాక్యం ఈ విధంగా తెలియజేస్తూ ఉంటుంది. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయానికి కనుక మనం వెళ్ళి 7వ వచనం నుంచి కనుక మనం చూడగలిగితే, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకుంటుని, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తు ప్రభు కంటే గొప్పదైన విషయం నాకు ఏదీ లేదు అన్నప్పుడు మాత్రమే నేను ఎవరి కొరకు పని చేయగలుగుతాను అని అంటే క్రీస్తు కొరకు పని చేయగలుగుతాను. మీకు బాగా అర్థమయ్యేలాగా చెప్పాలని అంటే, నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి అని అన్నప్పుడు ఎవరైనా మనకు ముఖ్యమైన బంధువులు ఇంటికి వచ్చి కూర్చున్నా కానీ నాకు డ్యూటీ టైం అయింది వెళ్ళిపోతానంటారా, లేకపోతే కూర్చోమంటారా? వెళ్ళిపోతారు. మరి దేవుని సన్నిధిలో మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. ఆదివారమే మన ఇంటికి ఎవరైనా చుట్టం వచ్చారు, వస్తే ఆరాధనకి సమయం అయింది, అటు ఆరాధనకి వెళ్తారా, వాళ్ళకి పరిచర్య చేస్తారా? అది ఎవరిది లోపం ఇప్పుడు అంటే, మనం ఆధ్యాత్మికంగా వ్యక్తిగతంగానూ ఎదగలేకపోతే మనం చుట్టుపక్కల ఉన్న వారికి కూడా మనం ఏమీ నేర్పలేని స్థితిలో మనం ఉంటాం. అంటే క్రీస్తు నిమిత్తం నేను సమస్తము నష్టముతో పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అని అంటే పౌలు గారు ఏం తెలియజేస్తున్నాడు అంటే, క్రీస్తు కంటే నాకు ప్రాముఖ్యమైనది ఇంకొకటి ఏది కూడా లేదు. మనకి క్రీస్తు తప్ప మిగిలినవన్నీ ప్రాముఖ్యం.
మీరు కనుక తూకం పెట్టి చూస్తే ఇటువైపు క్రీస్తు, ఇటువైపు మిగిలినవన్నీ పెట్టారు అని అనుకోండి, ఏది మనకి ప్రాముఖ్యం అని అంటే మిగిలినవన్నీ మనకి ప్రాముఖ్యం. కానీ క్రీస్తు ప్రభు ప్రాముఖ్యంగా, క్రీస్తు ప్రభు కేంద్రంగా మనం ఏం చేయట్లేదని అంటే పని చేయటం లేదు. ఆయన్ని చేసినటువంటి త్యాగాన్ని మనం పరిగణించట్లేదు. నిజంగా మనం ఇక్కడ కూర్చున్నామనంటే మనకు కూడా ఎవరో ఒకరు సువార్త చెప్పారు. వాళ్ళు చెప్పకపోతే వాళ్ళు ఎక్కడొచ్చి మనం కూర్చునే వాళ్ళం కాదు. మరి మనం ఎందుకు నోరు తెరిచి చెప్పట్లేదు? అంత కష్టమైన పని ఏమీ కాదు, డబ్బులు ఖర్చు పెట్టే పని కూడా కాదు. నోరు కూడా తెరిచి చెప్పలేమా మనం? చెప్పొచ్చు. చెప్పగలిగినా కానీ మనోళ్ళు ఏంటి అని అంటే చీర ఎక్కడ కొన్నావు, నగలు ఎక్కడ కొన్నావు, లేకపోతే ఆ వస్తువు ఎక్కడ కొన్నావు, ఈ వస్తువు ఎక్కడ కొన్నావు, ఫ్రిడ్జ్ కొంటే ఫ్రిడ్జ్ కూడా ఎక్కడ కొన్నావు, ఎంత ఆఫర్లో కొన్నావు, వీటిని గురించి మాట్లాడతారేమో కానీ నిజంగా మీరు క్రీస్తు ప్రభువులో ఉన్నారా, ఉంటే సత్యంలోనే ఉన్నారా, లేకపోతే మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో అని ఆలోచన చేసి చెప్పగలిగినటువంటి స్థితి కూడా ఈరోజు ఎవరి దగ్గర లేదు. లేదు. దేవుని బిడ్డలో సత్య సంఘంలో ఉన్నాం అని అనుకుంటున్నాం కానీ నిజంగా మనం మన బాధ్యత అంతా ఎవరో ఒకళ్ళ మీద నెట్టేస్తూ ఉన్నాం. నెట్టేసి మనం వాళ్ళే ఆ పని చేయాలని అనుకుంటున్నాం. కానీ అది ఎంత మాత్రమో కూడా న్యాయమైన హేతువు కాదు. కానీ ఇక్కడ పౌలు గారిని కనుక మనం చూడగలిగితే చెప్తూ ఉన్నాడు 9వ వచనం, క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును. బాగా గమనించండి, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడొకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొని ఉన్నాను అనే విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఆయన అంటున్నటువంటి మాట ఇక్కడ కనుక మనం గమనించగలిగితే ఏ విధము చేతనైనా సరే మృతుల్లో నుంచి నాకేం కలగాలి? పునరుత్థానం కలగాలి. అంటే నేను చనిపోయినా మళ్ళా తిరిగి బ్రతకాలి అని ఎవరు కోరుకుంటున్నారు? దాని కొరకు ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని కూడా దేనితో సమానంగా ఎంచుకున్నాడు ఆయన? పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. అంటే ఇప్పుడు ఆయన గోల్ ఏంటి అని అంటే ఏ విధము చేతనైనా ఆయన మృతుల్లో నుంచి ఏమవ్వాలి? పునరుద్ధానుడు అవ్వాలి అనేది ఆయన గోలు. మన గోల్ ఏంటి? ఆయన గురి ఏంటి అని అంటే ఏ విధము చేతనైనా సరే నేనేం చేయాలి? మృతుల్లో నుంచి పునరుద్ధానుడని అవ్వాలి. దాని కొరకు నేను దేన్నైనా సరే విడిచిపెట్టేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం దేన్ని విడిచిపెట్టగలం క్రీస్తు కొరకు? ఏం విడిచిపెట్టగలం? క్రీస్తు ప్రభు తన శిష్యులతో కూడా అంటాడు, తన తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను, ఇంకా లిస్ట్ అంతా చదివి చివరికి వచ్చి అంటాడు, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నాకు శిష్యుడు.
అయ్యేటటువంటి పరిస్థితి. అంటే చివరికి మనం క్రీస్తు దగ్గరకు వస్తే దేన్ని కూడా విడిచిపెట్టవలసిన అవసరం ఉంది? ప్రాణాన్ని. అందుకే అపోస్తులందరూ దేన్ని కూడా విడిచిపెట్టగలిగారు? ప్రాణాన్ని. ఎవరి కొరకు? క్రీస్తు కొరకు. ఈరోజు మనం 10 నిమిషాలు దేవుని యొక్క వాక్యం చెప్పడానికి ఎవరినైనా ఫోన్ చేసి మాట్లాడైనా సరే వాళ్ళకి వాక్యం చెప్పాలి అని ఆలోచన మన లోపల ఉంటుందా? ఒక్క 10 నిమిషాలు ఎన్నో ఫోన్లు మాట్లాడుతూ ఉంటాం కదా, ఎంతో పని మన కొరకు వెచ్చిస్తూ ఉంటాం కదా. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆడాళ్ళు అయితే మీ అందరూ దాదాపుగా ఇక్కడ ఆడాళ్ళే ఉన్నారు. పొద్దుట్లు లేస్తే ఉదయం టిఫిన్లు, టిఫిన్లు అయిపోయిన తర్వాత భోజనాలు, భోజనాలు అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మరలా వండుకున్న పాత్రలన్నీ కడుక్కోవడం, మళ్ళీ సాయంత్రానికి సిద్ధపడడం. ఈ రోజంతా ఇదే పని అయిపోతుందా? లేకపోతే ఇంకా అసలు మధ్యలో ఖాళీ అనేదే ఉండట్లేదా? ఆ ఉన్న కొంచెం సమయమైనా దేవుని కొరకు వినియోగించి ఈ సమయాన్ని దేవుని కొరకు నేను అర్పించాలనుకునే మనుషులు ఎంతమంది ఉన్నారు? ఉంటే ఖచ్చితంగా మన ద్వారా కొంతమంది అయినా ఆయన సంఘానికి ఏం చేయాలి? నడిపించబడాలి. ఇదంతా కేవలం ఒక్క సువార్థికుడి యొక్క పని మాత్రమే కాదు. నా వంతు బాధ్యత ఎంతో నేనేం చేయాలి? నిర్వర్తించాలి. అందుకే మనం కొరింథీ పత్రికలో కూడా చూసాం, కన్ను నేను కన్ను కాదు నేను చూడనన్నది అని అంటే ఎక్కడికి నడవగలవు? కళ్ళు మూసేసుకుని అబ్బే నాకు అస్సలు ఇష్టం లేదు నేను కన్ను తెరవనని చెప్పి రెండు కళ్ళు మూసుకున్నాం. కాళ్ళు బాగున్నాయి, చేతులు బాగున్నాయి, ఎంత దూరం నడగలవు? దేన్నో ఒకదాన్ని గుద్దుకుని పడతావు. ఈ చేతులు బాగానే ఉన్నాయి, కాళ్ళు బాగానే ఉన్నాయి, కాళ్ళు నేను నడవను ఇక్కడే కూర్చుంటానంటే ఎంత దూరం వెళ్ళగలవు? ఈ చెయ్యి నేను చెయ్యి కాదు అని అన్నదే అంటే నువ్వు కనీసం గ్లాస్ ఎత్తి నీళ్ళైనా తాగగలవా? లేదు. ఇదంతా మనకు బాగానే అర్థమవుతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మనల్ని ఏదో ఒక ప్రణాళిక చేత ఈ సంఘానికి చేర్చాడు. ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘంలో సభ్యులుగా నిన్ను నన్ను చేశాడు. చేసిన దానికి కృతజ్ఞత అనేది మనం తెలియజెప్పవలసిన అవసరం ఉన్నదా లేదా? క్రీస్తు ప్రభు కూడా 9 మంది 10 మంది కుష్ఠరోగులు వచ్చి ఆయన బాగు చేసినప్పుడు ఒక్కడు మాత్రం తిరిగి వచ్చినప్పుడు అడుగుతాడు, ఆ మిగిలిన 9 మంది ఎక్కడా అని. అంటే ఆయన అడుగుతున్నాడా? ఖచ్చితంగా ఆయన ఆశిస్తున్నాడు, నువ్వు బాగుపడ్డావు అని అంటే ఆయన వారి నుంచి కృతజ్ఞత అనేది ఆశిస్తూ ఉన్నాడు. ఈరోజు మన స్థితి ఎలాంటిది అని అంటే ఎఫెసీయులకు రాస్తూ ఇదే పౌలు గారు మాట్లాడుతూ ఉంటాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయానికి గనక మనం వెళ్ళగలిగితే 2వ అధ్యాయము మొదటి వచనంలో తెలియజేస్తూ ఉంటాడు, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. అంటే అపరాధము పాపము చేత చచ్చిన మనల్ని ఎవరి చేత బ్రతికించాడు? క్రీస్తు చేత. నిజంగా గనక మనకి రాకూడని రోగం వచ్చి అంటే వైద్యం చేయించుకోలేనంత ఖర్చు మనం భరించలేని స్థితిలో ఉండి ఎవరో ఒక వ్యక్తి నీకు ఎంత వైద్యానికి ఖర్చు అవుతుందో అంతా నేను ఖర్చు పెట్టి నిన్ను బాగు చేస్తానంటే ఆ వ్యక్తికి ఎంతకాలం రుణపడి ఉంటారు? జీవితకాలం అని అంటే చచ్చే వరకు, అంతే కదా. మరి మనం ఎంతకాలం రుణపడి ఉన్నాం క్రీస్తుకి?
మనదంతా ఏంటనంటే బాప్తీసం పొందేసాం, ఓ పని అయిపోయింది. అప్పుడప్పుడు కూడా పిల్లల్ని చూడండి, ఏదన్నా ఓ పని చెప్పారనుకో, మొత్తం పని అంతా చేసేసినట్టుగా ఫీల్ అయ్యి ఆ పని చేయగానే కూర్చొని రిలాక్స్ అయిపోతారు. ఈరోజు కూడా సంఘం కూడా చేసే పని ఏంటని అంటే, మనం బాప్తీసం పొందేసాం, ఆదివారం ఆరాధనకు వస్తున్నాం, చేయగలిగిన పని అంతా ఏమైపోయింది? అయిపోయింది, రిలాక్స్ అయిపోవచ్చు. ఈరోజు క్రైస్తవులు రిలాక్స్ మూడ్లోకి వెళ్ళే పరిస్థితి ఏమీ లేదు. అంత పెద్ద పని ఉంది. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటనంటే, భూమి మీద అపవాదికి తనకు సమయం కొంచెమే అని వాడు చాలా ఏంటి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాడు, ఎవరిని ఈడ్చుకుని పోదామని. వాడికి ఎంత సమయం అనిపిస్తుంది? కొంచెమే అని. మనకి 60-70, 60-70 అనగానే ఆ బోల్డ్ సమయం ఉందలే, ఇంకా చాలా కాలం బతుకుతామని. ఏ నైట్ హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతే ఎవడు బాధ్యుడు? ఏం చేయగలం మనం? చాలా సమయం అని అనుకుంటే పొరపాటు. మీ జీవితం ఎంత అని అంటే గడ్డి పువ్వు లాంటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి లాంటిది అని అన్నాడు. కనీసం బ్రతుకున్నప్పుడే మనం ఏం చేయాలని అంటే ఒకరికి సువార్త చెప్పగలం. చచ్చిపోయిన వ్యక్తికి పెట్టెలో పడుకోబెట్టిన తర్వాత మంచి దమ్ బిర్యానీ తెచ్చి తినండి అంటే తింటాడా? బాగా మంచి బలంగా ఉన్నటువంటి వ్యక్తి జిమ్ చేస్తున్నాడు, బాగా మంచి కండలు తిరిగినటువంటి వ్యక్తి, ఒరే పలానా వాడు నా మీదకి వచ్చాడు, లేచి వాడిని కొట్టంటే కొడతాడా? చచ్చిపోయిన వాడు వల్ల ఏమీ ఉపయోగం లేదు, కానీ బ్రతుకున్నటువంటి వాళ్ళ వల్లే ఉపయోగం. ప్రసంగి కూడా అంటాడు, చచ్చిన సింహం కంటే బ్రతికున్న కుక్క మేలు కదా అని అంటాడు. అంటే చచ్చిన సింహానికి ఎవడో కూడా భయపడ్డు, అదే బతికిన కుక్కకైతే కూడా భయపడతాడు, మీద పడుతుందని. బ్రతుకున్న దానికి విలువ అది. ఈరోజు నువ్వు నేను బ్రతుకున్నామనంటే, అంటే భౌతికంగా బ్రతుకుండడమే కాదు, ఆత్మీయంగా కూడా బ్రతుకున్నామనంటే దానికి కారణం ఎవరు? ఇప్పుడు క్రీస్తు ప్రభు. మన అపరాధముల చేత పాపముల చేత చచ్చినటువంటి మనల్ని ఆయన క్రీస్తు ద్వారా బ్రతికించాడు. బ్రతికించినటువంటి మనం ఆయనకి ఎలా ఉండాలి? ఇప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి. ముందైతే మన ఇష్టం వచ్చినట్లు బ్రతికాం, మన సమయాన్నంతా దుర్వినియోగం చేసుకున్నాం, ఎలా అంటే అలా వెళ్ళాం, ఎటు పడితే అటే కదిలాం. కానీ ఇప్పుడు అలా కాదు, మనం ప్రతి అడుగు కూడా ఎవరికి నచ్చినట్లుగా వేయాలి? ఇప్పుడు క్రీస్తుకు నచ్చినట్లుగా వేయాలి. ఇదే విషయాన్ని పౌలు గారు ఫిలిప్పీలతో రాస్తూ వాళ్ళల్లో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి సమస్యని తెలియజేస్తూ ఉంటాడు. చూడండి, 2వ అధ్యాయము 4వ వచనాన్ని గనక మనం చూడగలిగితే చెప్తూ ఉంటాడు, మీలో ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. అంటే మనం ఎప్పుడు కూడా ఎవరి కార్యాలను చూసుకుంటాం?
ఎప్పుడు ఎవరి పనులు గురించినటువంటి ఆలోచన? మనల్ని గురించినటువంటి ఆలోచనే. పక్కను కూడా ఆలోచించే పరిస్థితి మనకి ఇదే 21వ వచనంలో చూడండి చెప్తున్నాడు. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను మన పక్కోళ్ళ గురించి ఆలోచన లేదు, మనల్ని రక్షించిన యేసుక్రీస్తుని గురించి కూడా ఆలోచన అనేది లేదు. కానీ ఎవరిని గురించి ఆలోచన ఎప్పుడు? మనము, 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 నా భార్య, నా బిడ్డలు, నా కుటుంబం, ఇది తప్ప వేరే ఆలోచన మానవులకి, మనుషులకి, అంటే మనుషులకి అంటే క్రైస్తవులకి లేదు, ఉండట్లేదు. కారణం ఏంటి అని అంటే నన్ను రక్షించిన క్రీస్తుకి నేను కృతజ్ఞుడనై ఉండాలి అనే విషయాన్ని కూడా మనుషులు ఏం చేయడం లేదని అంటే పట్టించుకునే స్థితిలో మనుషులు లేరు. నిజంగా ఆయన రక్షించకపోతే ఈరోజు నువ్వు నేను పరలోకం వెళ్ళే స్థితి మనకి లేదు. నిజంగా చెప్పుకోవాలి అని అంటే ఎలా మాట్లాడాలో నేర్పింది ఎవరు? క్రీస్తు ప్రభు. ఎంత గౌరవంగా ఉండాలి అనేది నేర్పింది ఎవరు? క్రీస్తు ప్రభు. నువ్వు ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి అని ఒక మాదిరి చూపించిన వాడు ఎవరనంటే క్రీస్తు ప్రభు. అలాంటి క్రీస్తు ప్రభువుకు నువ్వేం చేయాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. అంటే సంఘానికి నువ్వు విధేయుడు అయితే ఎవరికి విధేయుడు అయినట్టు? ఖచ్చితంగా క్రీస్తుకి విధేయుడు అయినట్టే. అంటే సంఘం యొక్క పనిని ఎవరి భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం ఉంది? ప్రతి సంఘ సభ్యుడి యొక్క భుజాల మీద వేసుకున్న కార్యక్రమాలని జరిగించవలసినటువంటి బాధ్యత అనేది ఉన్నది. ఒకవేళ కనుక శరీరంలో ఏ అవయవమైనా గనక పని చేయకపోతే కొంతకాలానికి ఏమవుతుంది? అది కుళ్ళిపోయే పరిస్థితి ఏమీ కాదు, కానీ మొద్దు మారిపోవడం అని అంటారు కదా, చచ్చుపడిపోతూ ఉంటాయి. అవయవాల పనితీరు కనుక సరిగా లేదు అనుకోండి, మీరు అదే పనిగా ఒక చోట కూర్చున్నారు అని అంటే కాళ్ళు చేతులన్నీ ఏం చేస్తాయి? పట్టేసున్నట్లుగా ఉంటా ఉంటాయి. సరిగా కదలడం అనేది కష్టంగా ఉంటుంది. అదే ఎప్పుడు యాక్టివ్గా పనిచేస్తూ ఉండండి, చేతులు కాళ్ళు అన్నీ కూడా చక్కగా మూవ్ అవుతాయి. ఇంకా మీకు బాగా అర్థం కావాలని అంటే బాప్తీసం పొందేసిన వాళ్ళందరూ కూడా మాకు పని అయిపోయింది, ఆదివారం వెళ్తున్నాం అని అనుకుంటున్నారు కదా. ఒక బాగా పదునైన కత్తిని గనక మీరు తయారు చేయించి ఒక చోట పడేసి ఒక సంవత్సరం తర్వాత బయటికి తీయండి, తుప్పు పడుతుంది. ఇప్పుడు దాంతో ఏదైనా మీరు నరకడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు? దాన్ని వినియోగించలేదు, ఒక సంవత్సరం కూడా అవసరం లేదు, మొత్తం దాని పదునంతా పోతుంది. ఎప్పుడైతే పోయిందో దానివల్ల ఉపయోగం లేకుండా పోతుంది. ఈరోజు సంఘంలో ఉన్నటువంటి సభ్యుల యొక్క పరిస్థితి కూడా ఏంటి అని అంటే, నువ్వు దేవుని కొరకు పని చేయకుండా పోతే నువ్వు కూడా అలాగే పనికి రాకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. అలా ఏర్పడకుండా నా గురి ఏంటి అనేది ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. నిలిచిపోవడం కాదు, ముందుకు సాగాలి. కట్టుకున్న బిల్డింగ్ అంతవరకు ఓకే. ఇప్పుడు ఆ పని ఏంటి అని అంటే అందరికీ కూడా ఈ సత్యాన్ని తెలియజేసి ఆ బిల్డింగ్ని నింపడంలో మన బాధ్యత పని ముందుకు మన మీద దేవుడు పెట్టాడు. ఇప్పుడు పెట్టినటువంటి బాధ్యతని ఇక్కడ మీరే చేయవలసిన అవసరం ఉంది. ఇది అందరిది, కొందరిది కాదు, అందరిది. ఎవరైతే వచ్చారో అందరూ దాంట్లో కూడా భాగస్తులే. కాబట్టి ఆ భాగాన్ని మీరు పంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దేవుని పని నిమిత్తం మీరు చేయాల్సినటువంటి ప్రతి కార్యము కూడా చేయవలసినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉన్నది. దాని కొరకు ప్రతిదీ కూడా క్రీస్తు తప్ప నాకు ముందు ఏది కూడా గొప్పగా కనబడదనే స్థితికి ప్రతి క్రైస్తవుడు కూడా వెళ్ళాలి. అలా వెళ్ళిన రోజున మాత్రమే మన గోల్ని మనం ఏం చేయగలమనంటే, మన గురిని మనం ఏం చేయగలమనంటే చేరుకోగలమని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. అందుకే అంటున్నాడు పౌలు గారు, ఏ విధము చేతనైనా సరే నాకేం కావాలి? పునరుత్థానం కావాలి. మనకి ఏ విధము చేతనైనా సరే ఈ సంవత్సరం అది కొనాలి, ఇది కొనాలి, ఈ సంవత్సరం అది చేయాలి, ఇది చేయాలి. అంతేగాని దేవుని పని కోసం ఏమైనా సరే ఈ సంవత్సరం అవ్వలేదు, వచ్చే సంవత్సరం అయినా అది చేయాలి, ఇది చేయాలి అని సంఘాన్ని గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అదే మీ ఇళ్లలో అవసరాలు అయితే ఖచ్చితంగా ఒక ప్లాను, ఒక విజన్ అనేది ఉంటుంది. దాని ప్రకారం వెళ్ళి ఏదో ఒక లాగున దాన్ని రీచ్ అవుతారు. ఇప్పుడు అదే గోలు మీరు సంఘంలో పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు చేయాలనుకున్నటువంటి గోలు, ఖచ్చితంగా మీరు చేరాలనుకున్నటువంటి గురి మీరు చేరగలుగుతారు. కనీసం వచ్చే సంవత్సరంలో ఒక్కరినైనా నేను చేర్చగలను అని అంటే 10 సంవత్సరాలు అయితే నేను ఎంతమందిని తేగలను? 10 మంది. ఆ 10 మంది ఇంకొక 10 మందిని తేగలిగితే ఎంతమంది అవుతారు? 100 మంది అవుతారు. అది పెద్ద విషయం కాదు. 10 సంవత్సరాల్లో 100 మంది సంఘం అయిపోతారు. కనీసం ఒక్కరినైనా మనం తేలేని గురి కనుక పెట్టుకుంటే ఎప్పటికీ కూడా మన స్థానిక సంఘం అభివృద్ధి అనేది చెందదు. కాబట్టి ఆ బాధ్యత అనేది ప్రతి క్రైస్తవుడి మీద, ప్రతి సంఘ సభ్యుడి మీద దేవుడు పెట్టాడు. ఒకవేళ మీరు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయానికి వెళ్ళి చూడండి, చెప్తున్నాడు 13వ వచనం, సహోదరులారా నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటికై వేగిరపడుచు. వెనుకున్న వాటిని విడిచిపెట్టేశాడు. ఇప్పుడు దేని కొరకు ఆయన ప్రయాణం? ముందున్న వాటి కొరకు ఆయన వేగిరపడుచు ఆయన చేస్తున్న పని ఏంటి అని అంటే, క్రీస్తు యేసునందున్న వాటి క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెట్టుచున్నాను. కాబట్టి మనలో పరిపూర్ణులమైన వారందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందుము. అప్పుడు దేని గూర్చి అయినను మీరు వేరు తాత్పర్యము కలిగి ఉన్నడలా అదియు దేవుడు మీకు బయలుపరచును. అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకుందుము. పౌలు గారు చెప్తున్నాడు, నేను ఇదివరకు ఉన్న వాటి గురించి కాదు ఆలోచించేది, భవిష్యత్తులో ఉన్న వాటిని గురించి ఆలోచన చేయడానికి నిర్ణయించుకున్నానని చెప్తున్నాడు. కొన్నిసార్లు చాలామంది కూడా సమస్య ఉంటే సమస్య కొరకే ఆలోచన చేస్తారు కానీ దేని కొరకు ఆలోచన చేయరు. పరిష్కారం, సాల్వేషన్ గురించి ఆలోచన చేయరు. ఆ సమస్యను ఎలా సాల్వ్ చేసుకోవాలని ఆలోచించరు. ఎప్పుడు అలా జరిగింది ఎలా జరిగింది అని అలాగే వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. దానివలన సమస్య ఏమీ కూడా పరిష్కారం కాదు. ఇప్పుడు కూడా సంఘంలో ఉన్నటువంటి మనం రిలాక్స్ అయిపోయే పరిస్థితిలోకి ఏమీ మనం రాలేదు. మరీ ఎక్కువగా బలం చేకూర్చుకుని ముందుకు మనం పరిగెట్టగలిగి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘాన్ని అభివృద్ధి చేయడంలో మీ వంతు పాత్రను మీరు నిర్వహించుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా కూడా ఉంది. పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు, నేను వెనకున్న మరిచి ముందున్న వాటి కొరకు నేను ఏం చేస్తున్నానంటే వేగిరి పడుతున్నాను, పరిగెడుతూ ఉన్నాను. అలాగే పరిగెట్టాలని ఎవరికి నిర్ణయిస్తూ ఉన్నాడు? ప్రతి క్రైస్తవుడికి, ప్రతి సంఘ సభ్యుడికి విషయాలను హెచ్చరిస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దాండేలిలో ఆశ్రయ కాలనీలో ఉన్నటువంటి స్థానిక సంఘం మీరు నిర్మించుకున్నటువంటి ఈ నిర్మాణం కొరకు మాత్రమే కాదు, ఇక ముందు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అవసరాలు కావచ్చు, స్థానిక సంఘంలో అనేక మందిని చేర్చే విషయంలో మీ వంతు సహకారం కావచ్చు, సేవకుల ద్వారా మీరు మరింత ప్రోత్సాహాన్ని పొందుతూ ప్రతి విషయంలోనూ కూడా ఆయనకి సహకరిస్తూ ఒకరినొకరు సహకరించుకుంటూ ప్రోత్సహించుకుంటూ ముందుకు కదిలి మరిన్ని స్థానిక సంఘాలని చుట్టుపక్కల కూడా ఏర్పాటు చేసుకుని దేవుని మహింపరిచినట్లుగా మీ వంతు బాధ్యతను మీరు నిర్వహించాలని, వెనుకున్న మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడాలని మీకు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.